హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మొదటగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మూడు పట్టా పుంజులు రీజనబుల్ కాస్ట్లో బల్క్ సేల్కి వచ్చాయి. కావలసినటువంటి వారు సంప్రదిస్తే ఈ మూడు చాలా రీజనబుల్ కాస్ట్లో ఇవ్వటానికి ఇస్తామని తెలియజేస్తూ ఉన్నాం. చూడండి, మూడు కలిపి కేవలం పద్దెనిమిది వేల రూపాయలు మాత్రమే. ఇందుట్లో కొద్దిపాటి డిస్కౌంట్ మాత్రమే ఉంటుంది, పెద్దగా డిస్కౌంట్ ఏమి ఉండదండి. కావలసినటువంటి వారు సంప్రదిస్తే వీటి యొక్క ఫొటోస్, వీడియోస్ మీకు మేము తెలియజేస్తాం. వీటి వివరాల్లోనికి వెళ్తే ఇటు వయసు వచ్చి ఇరవై ఏడు నెలలు, బరువులు వచ్చి మూడు కేజీలు ఉన్నాయి. ప్రస్తుతానికి ఇరవై రెండున్నర సైజులు ఉన్నాయి. ఇరవై మూడు వస్తే డబుల్ బాడీలు కూడా వస్తే సంక్రాంతికి చాలా ఉపయోగకరంగా ఉండే మూడు కలర్సు, మూడు మూడు కలర్లు చాలా మంచి కోడి పిల్లలు ఫ్రెండ్స్. కావలసినటువంటి వారు సంప్రదించండి. గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం మునగపాడు గ్రామము నుండి ఆర్డిఎం ఫార్మ్స్ పట్టా పుంజులు. కావలసినటువంటి వారు సంప్రదిస్తే ఇటు యొక్క ఫొటోస్, వీడియోస్ మీకు తెలియజేస్తాం. అవి చాలా మంచి లైన్కి, బెడ్ లైన్కి సంబంధించిన పిల్లలు. Bye friends.